మీ స్కూల్లో నోటీస్ బోర్డు దగ్గర వదిలేసినాం. దయచేసి ఇది ఏదైతే మా వాట్సాప్, ఇది డిస్ట్రిక్ట్ వాట్సాప్ గ్రూపు, ఇది ఏదైతే మత్తు పదార్థాల ఏదైతే ఉత్పత్తి, రవాణా, వాడకము దీని గురించి సమాచారం తెలిస్తే దయచేసి పోలీసుకు చెప్ప ఎవరికి డిస్క్లోజ్ చేయబడవు, గోప్యంగా ఉంచబడతాయి. దీనివల్ల ఏమవుతుందంటే స్టూడెంట్స్ ఎవరన్నా ఒకరి దగ్గర నుంచి తీసుకుంటున్నారంటే ఇలా కౌన్సిలింగ్ చేయడము, అమ్మేటోని కే కేసు.
ఆరు డీసీఎంలో దగ్గర దగ్గర ఐదు ఐదు వందల కేజీలు, ఐదు వందల కేజీలు కాదు, ఐదు వేల కేజీలు, అంటే ఈ నాలుగు సంవత్సరాల్లో ఐదు వేల కేజీలు పట్టుకున్నాం. కానీ అది ఎంతో తెలుసా? సముద్రంలోకి వచ్చి మనం గ్లాస్ నీరు తీస్తే, సముద్రంలో నుంచి గ్లాస్ నీరు తీస్తే ఎంత పాటో ఆ మనం పట్టుకున్నది అంతకంటే తక్కువ. అంటే ఈ సరఫరాలో చూస్తే మనం పట్టుకున్నది చాలా చిన్న పాటు, ఐదు వేల కేజీలు కూడా చిన్న పాట అది. కానీ దానివల్ల ఏం లాభం? ఒక ప్రెస్ మీట్ పెడతాం, వాళ్ళని ఇద్దరు ముగ్గురు అరెస్ట్ చేస్తాం, మెయిన్ వాడు దొరకడు, పండించేవాడు దొరకడు, ఇక్కడ ఎవరికి పోతుందో వాడు దొరకడు. ఎందుకంటే మన సిస్టంలో వాటి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇమీడియట్గా మనం అరెస్ట్ చేసి పంపాలి కాబట్టి మా చేతులు అంతకే లిమిట్ ఉంటుంది. తర్వాత మనకున్న బిజీలో వాడు అక్కడ ఉన్న పట్టలేము, ఇక్కడ ఉన్న పట్టుకోలేము. అంటే మన సదాశివపేట పట్టణం పోలీస్ స్టేషన్లో ఈ హైవే మీద వెళ్తున్న వెహికల్స్లలో ఐదు వేల క్వింటాలు మనం ఒక మూడు నాలుగు సంవత్సరాల్లో పడితే ఇక మనము కొన్నిసార్లు మనకి ఇన్ఫర్మేషన్ ఉంటే పట్టిన మరి ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ వచ్చి ట్రాక్ చేస్తూ టోల్ ప్లాజా తీసి వెహికల్ నెంబర్ తీసుకుని ఇన్ఫార్మర్స్ పెట్టి పడితే అది పట్టినాం. లేకపోతే మనం మన రెగ్యులర్ డ్యూటీలో ఉంటే ఎన్ని వెహికల్స్ పోతున్నాయో తెలుసా? ఏ బొలెరో వేసినా మాకు అనిపిస్తుంది వెహికల్ చెకింగ్ చేస్తున్నట్టే ఏ బొలెరోలో ఏం పోతుందో, ఏ డీసీఎంలో ఏముందో అని ఇదే డౌట్ ఉంటుంది మనకు. ఎందుకంటే సరఫరా స్థాయి ఈ ఈ పండించడం, ఈ సరఫరా స్థాయి ఆ లెవెల్లో మించిపోయింది. ఎందుకు మించిపోయింది? ఎందుకు మించిపోయింది అది? ఎందుకు అంతా పండిస్తున్నారు, అంతా సరఫరా చేస్తున్నారు? ఒకప్పుడు ఎవరో ఊర్లో కొంచెం అక్కడిక్కడ ఈ మాస్ ఏరియాలో ఉండేవాళ్ళు, లేదంటే కొంచెం అలవాటు ఉన్న వాళ్ళు తాగుతుండే కాబట్టి దానికి డిమాండ్ లేదు. ఇప్పుడు కాలేజ్ లెవెల్కి, స్కూల్ స్థాయిలకి అది వచ్చింది కాబట్టి దాని మీద ఆధారపడి సంపాదించే వాళ్ళు, డబ్బులు సంపాదించే వాళ్ళు.